ఓం నమో వెంకటేశాయ. Welcome to G K S పురాణ కథలు. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు panchangam September ఇరవై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పది నిమిషములకు. మాసం భద్రపదము, పక్షం కృష్ణపక్షం. తిథి తదియ September ఇరవై రా తెల్లవారుజామున పన్నెండు గంటల నలభై నిమిషముల నుండి September ఇరవై రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషముల వరకు. చవితి September ఇరవై రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషముల నుండి September ఇరవై ఒకటి సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషముల వరకు. నక్షత్రం అశ్విని September ఇరవై తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషముల నుండి September ఇరవై ఒకటి తెల్లవారుజామున రెండు గంటల నలభై రెండు నిమిషముల వరకు. భరణి September ఇరవై ఒకటి తెల్లవారుజామున రెండు గంటల నలభై రెండు నిమిషముల నుండి September ఇరవై రెండు తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. నివారించాల్సిన సమయం ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించడానికి చెడు సమయం. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషముల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల నలభై నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. గుళిక ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషముల వరకు. మంచి సమయం ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించడానికి మంచి సమయం. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషముల నుండి రాత్రి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. Thank you for watching. Like, share, comment and subscribe to my channel. Om Namo Venkatesaya.